అప్పుడు నేను వద్దు, నాతో జీవితం వద్దు అంటూ నన్ను వదిలేసి ఇంకొకరితో వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి విసిగిపోయాను, అలసిపోయాను. నాకు మెసేజ్ చేస్తావా అని అడిగి అడిగి విసిగిపోయాను. పోనీ నేను చేసే మెసేజ్ అన్నా చూస్తావేమో అని ఎదురు చూసి చూసి అలసిపోయాను. నీ దగ్గర నుంచి మెసేజ్ రాలేదు, నువ్వు నా మెసేజ్ చూడలేదు. నువ్వు వదిలేసావు అన్న బాధలో పిచ్చివాడిని అయిపోయాను. కోలుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఇదిగో సరిగ్గా ఇప్పుడు మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వస్తాను అంటున్నావు. నాకు నిన్ను నా లైఫ్లోకి ఆహ్వానించాలని ఉంది, కానీ ఇప్పటికే నా లైఫ్ ఇంకొకరితో ముడిపడిపోయింది. మన జీవితం ఆ దేవుడు ఎలా రాశాడు అంటే మన మధ్యన ప్రేమనిచ్చి మనల్ని ఇంకొకరికి ఇచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన సురేష్ బొజ్జ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.